Online బెట్టింగ్కు మరో యువకుడు బలి. ఇలాంటి ఎన్నో న్యూస్లు మనము వార్తాపత్రికలు ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ చదువుకున్న విద్యార్థులే కావచ్చు, ఉద్యోగాలు చేసేటువంటి ప్రత్యర్థులు కావచ్చు, అన్నీ తెలిసి కూడా మనము ఎక్కువ డబ్బు సంపాదించాలి అనే ఆశతో ముందుకు పోతున్నాం. మరి ఈ ఎక్కువ డబ్బు సంపాదించాలి అని అంటే మరి ప్రాక్టికల్గా గ్రౌండ్లో చేస్తున్నామా, ఇంకేదైనా బిజినెస్ పెట్టుకున్నామా, కష్టపడుతున్నామా ఓన్గా అంటే అలా కాకుండా మొబైల్ క్లిక్లతో సంపాదిద్దాం అనుకుంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. చూడండి, ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడి అప్పులపాలై ఓ యువకుడు గడ్డి మందు సేవించి చికిత్స పొందుతూ మృతి చెందిన విషాద ఘటన సింగారం గ్రామంలో జరిగింది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామానికి చెందిన బండి స్వామి గౌడ్ 35 ఏళ్ళు పాల డైరీ నడుపుతూ, ఆయన చూడండి ఆల్రెడీ పాల డైరీ నడుపుకుంటున్నాడు, పాల డైరీ ఆల్రెడీ నడుపుకుంటున్నాడు. మరి ఆయనకు వచ్చిన కష్టం ఏంది? అతను ఆన్లైన్ బెట్టింగ్లలో పాల్గొంటూ లక్షల రూపాయలు పోగొట్టుకోవడంతో అప్పులు ఎక్కువ అయ్యాయి. మొదటిసారిగా మనము అందులో దిగినప్పుడు ఫస్ట్ మనకు కొన్ని డబ్బులు ఇస్తారు, అది మనకు ఆశ అవుతుంది. అబ్బా ఇంత ఈజీగా డబ్బు వస్తుంది, నేను ఇక్కడ బయట వేయడం ఎందుకు అని మనము తప్పుగా ఆలోచిస్తాం. కొంత ఇచ్చి మళ్ళీ లాక్కుంటారు మొత్తం. ఆ విషయాన్ని మనము చూడాలి. ఎన్నో జరుగుతున్నాయి, ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. నేను కూడా చాలాసార్లు ఇలాంటి వీడియో మన ఇట్లాంటివి చెప్తూనే ఉంటాను. మనము ఎక్కువ డబ్బుకు ఆశపడి ఈ ఆన్లైన్ ద్వారా లేదా ఒక క్లిక్ చేస్తే ఇన్ని డబ్బులు వస్తాయి, ఈ క్లిక్ చేస్తూ పోతే డబ్బులు 50 రూపాయలు 100 రూపాయలు వస్తాయి, ఇట్లా ప్రతిరోజు మనం 1000 రూపాయలు సంపాదించవచ్చు, ఇట్లాంటివి ఎన్నో చెప్తారు. లేదా నేను ఈ బ్యాంకు నుంచి ఫోన్ చేసినా, నేను అక్కడి నుంచి ఫోన్ చేసిన, ఇక్కడ నుంచి ఫోన్ చేసిన, మీ డీటెయిల్స్ చెప్పండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి, పాన్ కార్డు చెప్పండి. ఇవేవి పట్టించుకోవద్దండి. ఇలాంటి దానికి దూరంగా ఉండాలని నా యొక్క సూచన. అయితే వచ్చిన వారు అడుగుతుండడంతో మనస్తాపానికి, డబ్బులు ఇవ్వమని అడిగితే మనస్తాపానికి గురై వారం క్రితం గడ్డి మందు తాగి వెంటనే కుటుంబ సభ్యులు ఎల్లారెడ్డిపేటలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందిస్తుండగా ఆదివారం చనిపోయాడు. మృతునికి భార్య, ఆమె పేరు శ్వేత, కుమారుడు సాద్విన్ 5, కూతురు వర్షిత. చూడండి, 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఉన్నారు. ఆన్లైన్లో బెట్టింగ్లపై ప్రభుత్వం దృష్టి అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. గ్రామస్తులు కోరుతున్నారు. మీరు కూడా కొన్ని కొన్నిసార్లు వారానికి ఒకసారి 2 సార్లను ఊర్లో ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసి ఈ యువత అందరినీ దగ్గరికి పిలుచుకొని ఇలాంటి దాన్ని అరికట్టాలని చెప్పేసి తెలిసినటువంటి విద్యావేత్తలు కొంతవరకు విద్యార్థులలో జాగృతని కల్పించాలి. ఇట్లాంటి కొన్ని సంఘటనలు మన గ్రామ పెద్దలు ముందుండి చేయించడం వల్ల కొంతవరకు మనం అరికట్టవచ్చు. ఇప్పుడు నడుస్తున్న 5G కాలంలో ఇలాంటివి చాలా కామన్ అయిపోయినాయి. పిల్లలకు చిన్నప్పటి నుంచే మనం మొబైల్స్ అలవాటు చేస్తాం, పుస్తకాలు చదవడం అలవాటు చేయాలండి. ఫోన్లతోటి వచ్చేది ఏం లేదు, పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. ఈ 5G ఫోన్లు, 5G వల్ల చాలా వరకు స్పీడ్ అయిపోయింది. పిల్లలు గేమ్స్ ఆడడం ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. మనము ప్రతిసారి వాళ్ళని చెక్ చేస్తూ ఉండాలి మొబైల్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. ఈ మాత్రం టైం మనం ఇవ్వలేం, కానీ లక్షల రూపాయలు సంపాదించాలని కోరుకుంటాం. ఇది కరెక్ట్ కాదు. చాలా కుటుంబాలు రోడ్ల పడుతున్నాయి. ఇతను ఒక కుటుంబ పెద్దగా ఒక 30 సంవత్సరాలు ఉన్నాయి. ఆయన చనిపోవడం వల్ల వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది మీరు గమనించాలి. ఇంత చిన్న ఆలోచన విధానంతో చేయడం కరెక్ట్ కాదు. సో ఏదేమైనప్పటికీ ఇది చాలా పెద్ద నష్టంగా పరిగణించవచ్చు. ఇలాంటి ఎన్నో వీడియోస్లో మన న్యూస్ పేపర్స్లో వస్తున్నాయి. సో ఇట్లాంటివి పునరావృతం కాకుండా గ్రామాలలో పెద్దలు, ప్రతి ఒక్కరికి కుటుంబాలలో పెద్దలు వారి యొక్క కుటుంబంలో జరుగుతున్నటువంటి పిల్లలు ఏం చేస్తున్నారు అనేది మీరు కొంత గమనిస్తే కొంతవరకు అరికట్టవచ్చు. Thank you అండి. నాకు తెలిసినంత వరకు నేను ఇది దిశ న్యూస్ పేపర్ నుంచి తీసుకోవడం జరిగింది. ఏదైనా కూడా మీ ప్రాపర్ న్యూస్ ఉంటుంది. మనకు దిశ పేపర్లో వచ్చిన సమాచారాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మీకు ఈ న్యూస్ కొంతవరకు అవగాహన కల్పించి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మినిమం ఒక లైక్ ఇవ్వండి, వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి న్యూస్ ఇంకా పొందుతూ ఉంటారు. Thank you.